జగన్మోహన్ రెడ్డి దాదాపు ఒక 6 సంవత్సరాల వరకు అయితే కోర్టుకు వెళ్ళలేదు. ఆర్థిక నేరాల కేసులో సిబిఐ కోర్టుకి చివరిసారిగా హాజరైంది 2020 జనవరి 10వ తారీఖున ముఖ్యమంత్రి హోదాలో హాజరయ్యాడు. ఆ తర్వాత తన యొక్క లాయర్లతోటి మొత్తం అంతా కూడా ముఖ్యమంత్రి అనే ఒక దీని మీద వాయిదాలతో గడిపేశాడు. ఎందుకంటే ముఖ్యమంత్రిని రాలేను, ప్రజల మీద ఎక్కువ భారం పడుతుంది, నేను ఒకవేళ అక్కడికి వస్తే ఎక్కువ భారంతో పాటు డబ్బులు కూడా వృధా అయిపోతున్నాయి అనే ఉద్దేశంతో ఇలా నెట్టుకొస్తూ వచ్చాడు. కానీ ఇప్పుడు మాజీ ముఖ్యమంత్రి అయ్యాడు కాబట్టి సిబిఐ కోర్టులో సిబిఐ అధికారులందరూ కూడా వాళ్ళ ఆవేదన వ్యక్తం చేశారు. ఇన్ని రోజులు సీఎం అని చెప్పి రాలేదు, ఇక మాజీ ముఖ్యమంత్రి అయ్యాడు కదా, మాజీ అయిన తర్వాత కూడా రాకపోతే ఇంకా ప్రజలకి కోర్టుల మీద నమ్మకం పోతుంది. ఇప్పటికీ ఈ కేసు ఇంకా తరతరాలుగా సాగే అవకాశాలు కనిపిస్తున్నాయి కాబట్టి ఇకనైనా సరే కోర్టు కొంచెం సీరియస్నెస్ తీసుకోవాలని అధికారులు వేసినటువంటి పిటిషన్కి సిబిఐ కోర్టు అయితే స్పందించింది. వెంటనే జగన్మోహన్ రెడ్డికి అయితే నోటీసులు పంపించింది, భౌతికంగా హాజరు కావాలి అంటే. దానికి లేదు లేదు నేను హాజరైతే చాలా డబ్బు లాసు, ప్రభుత్వం మీద భారం పడుతుంది నేను కనుక హాజరైతే, అలాంటిది నాకు ఇష్టం లేదు, అందుకే నేను వర్చువల్గా కావాలంటే వీడియో కాన్ఫరెన్స్లో హాజరవుతానంటే అందుకు కోర్టు ఒప్పుకోలేదు. డైరెక్ట్గా ఇక్కడ కోర్టులో భౌతికంగా కనిపించాలి అని సిబిఐ కోర్టు అయితే తేల్చి చెప్పింది. ఈ నెల 21 లోపు హాజరవ్వాలి, 21 వరకు అవకాశం ఉంది, శుక్రవారం వరకు. కానీ జగన్మోహన్ రెడ్డి శుక్రవారం కాకుండా రేపు అమావాస్య గురువారం రోజు అయితే వెళ్తున్నాడు. ఇక్కడ హైదరాబాద్లో ఉన్నటువంటి సిబిఐ కోర్టుకి అయితే రేపు గురువారం హాజరవడానికి ప్రధాన కారణం. మరి ఇంతకు ముందు ఆయనకి శుక్రవారం అనేది చాలా మంది కొంచెం ట్రోల్ చేశారు. శుక్రవారం వస్తే మా అన్న జైలుకి వెళ్తాడు, శుక్రవారం వస్తే జగన్మోహన్ రెడ్డి రోజు అనే ఉద్దేశంతో చాలా మంది కూడా దీన్ని ఒక నెగిటివ్గా ట్రోల్ చేస్తే ఆ ట్రోలింగ్ గురి కాకుండా గురువారం రోజే వెళ్ళాలి అన్న విధంగా అయితే జగన్మోహన్ రెడ్డి చూస్తున్నట్లుగా తెలుస్తుంది. శుక్రవారం అయితే మాత్రం మళ్ళీ జనాలందరి నోట్లు నానాల్సి వస్తుంది, అదే గురువారం అయితే ఒక పని అయిపోద్ది ముందునే అనే ఉద్దేశంతో జగన్మోహన్ రెడ్డి రేపైతే భౌతికంగా హాజరు కాబోతున్నాడు.